Hi friends, welcome to my channel Naveen gaming. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మాకు రీసెంట్గానైతే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే సస్పెండ్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాకైతే మీకు యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేనైతే సిఎస్ ర్యాంక్లో అయితే ఆడుతున్నాను. ఫ్రెండ్స్, నాతో నైన్ కాడికి మీకు మంచి కంటెంట్ ఇవ్వాలని ట్రై చేస్తాను. మీకు ఏమైనా మంచిగా అనిపించకుంటే చెప్పండి, ఇంకా మంచిగా ట్రై చేస్తాను మంచిగా ఆడనీకి, మంచి కంటెంట్ ఇవ్వనీకి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే క్లాక్ టవర్ అయితే పడింది ఫస్ట్ విక్టరీ. ఇక్కడ వీనైతే కిల్ చేస్తా, ఒక నిమిషం. కిల్ అయితే వచ్చేసింది, ఒక కిల్. ఇంకా కిల్ కొట్టడానికి అయితే ట్రై చేద్దాం. టీమ్మేట్ అయితే డౌన్ అయ్యాడు, టీమ్మేట్కి రివైవ్ ఇచ్చేసేద్దాం. టీమ్మేట్ రివైవ్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఎనిమిస్ ఎక్కడ ఉన్నారో చూద్దాం. ఇంకా ఇద్దరు ఉన్నారు. టీమ్మేట్ ఇంకొన్ని కొట్టేశాడు. నాకైతే ఎనిమిస్ కనిపించట్లేదు. అరే అరే బ్యాక్ వచ్చేయండి, నేను చూసుకోలేదబ్బా. ఒక్క నిమిషం, ఈ ఇంట్లోకి వెళ్ళి మెడికిట్ అయితే వేద్దాం. ఇప్పుడైతే మెడికిట్ అయితే వేస్తున్నాం అన్నమాట. రెండు మెడికిట్లు ఫుల్ హెల్త్ వేసుకొని అప్పుడైతే మనమైతే రష్కి వెళ్ళి ఆ ఇద్దరు ఎనిమిస్ని మనమే కొట్టేద్దాం. ఇప్పుడైతే మనమైతే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇక్కడికైతే వెళ్ళి ఇంకొకరినైతే కిల్ చేస్తున్నాం. అరే అరే అమ్మ, కిల్ అయితే వచ్చేసింది. వీడికైతే కిల్ అయితే కొట్టేసాం, కానీ మన టీమ్మేట్ని అయితే కాపాడలేకపోయాం. పోనీలే, మనకైతే విక్టరీ వస్తే సరిపోద్ది, టీమ్మేట్ని కాపాడాల్సిన అవసరం ఏం లేదు. సో మనమైతే లాస్ట్ కిల్ అయితే కొట్టేసేద్దాం. వీడిని అయితే ఊకంగా వేసుకోండి, ఊకంగా అయితే పగిలిపోయింది. ఇప్పుడైతే ఇంకొక వన్ బుల్లెట్ వన్ బుల్లెట్ వచ్చేసింది. ట్రిపుల్ కిల్ అయితే సక్సెస్ఫుల్లీ కొట్టేసాం. ఇప్పుడైతే సెకండ్ విక్టరీకి అయితే వెళ్తున్నాం అన్నమాట. సెకండ్ విక్టరీలో ఎన్ని కిల్స్ కొడతామో చూద్దాం. అండ్ ఈ రౌండ్లో మంచిగా ఆడితే మీరు నాకు టెన్ సబ్స్క్రైబర్స్ రావాలి. ఎక్కువ ఏమొద్దు, అట్లీస్ట్ ఒక టెన్ Ten ఈ వీడియోకి ఒక టార్గెట్ ఒక వన్ కే వ్యూస్, ఒక వన్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను అన్నమాట.
I need equipment.
ఈ వీడియోకి అంత వ్యూస్ వచ్చినాయి అనుకో, ఒక గివ్ అవే ఇద్దాం, ఒక హండ్రెడ్ డైమండ్స్ టాప్అప్ చేద్దాం. ఎక్కువ చేయలేను, ఒక హండ్రెడ్ డైమండ్స్ టాప్అప్ చేస్తాం. Okay, one K views, ten subscribers, hundred likes వచ్చాయనుకో ఈ వీడియోకి మాట ఇస్తున్నాను. మనమైతే బాంబు వేసాను అయితే ఎనిమికి అయితే వన్ సెవెంటీ ఎయిట్ అయితే డ్యామేజ్ అయితే పడింది. ఇంకొక ఎనిమి ఇక్కడ సైడ్ నుంచి ఊకంగా వేసుకొని అయితే వచ్చేస్తున్నాడు.
First Doom.
ఇప్పుడైతే వాడికైతే కిల్ చేయడానికైతే మనం వెళ్ళదామన్నమాట. ఇక్కడ అందరినీ టీమేట్ కొట్టేశాడు, ఇంకొక్కడే ఉన్నాడు. మనకైతే కిల్స్ అన్నీ మిస్ అయిపోయాయి. ఇంకొక లాస్ట్ కిల్ ఉంది, ఆ లాస్ట్ కిల్ వచ్చేసింది మనకి.
Double takedown.
Friends, నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. థర్డ్ రౌండ్కి అయితే Second రౌండ్కి అయితే వచ్చేసినాం.
Good job.
ఇప్పుడైతే మనమైతే ఇంకా చూద్దాం ఎన్ని కిల్స్ కొడతాము. థామ్సన్ Extra ఉంది, టీమ్మేట్కి ఇచ్చేసాను.
Resources here. I need equipment.
ఇంకా గ్లోవాలు మష్రూమ్ అది తీసుకొని మనమైతే సెకండ్ రౌండ్లో ఎన్ని విక్టరీలు అంటే ఎన్ని విక్టరీలలో ఎక్కువ కిల్స్ కొడతాను అది పాయింట్. ఇప్పుడు డెసర్ట్ ఈగల్ ఉంది లాంగ్ రేంజ్కి, షార్ట్ రేంజ్కి థామ్సన్ ఉంది. మనమైతే లాంగ్ వచ్చాడు అనుకో డెసర్ట్ ఈగల్ తోటి ఇచ్చి పడేద్దాం. షార్ట్ వచ్చాడు అనుకో అంటే దగ్గర వచ్చాడు అనుకో థామ్సన్ తోటి ఇచ్చి పడేద్దాం. ఇప్పుడైతే ఈ ఇంటి సైడ్ అయితే ఒక్క ఎనిమి వచ్చాడు, వీడినైతే నేనే కిల్ చేయాలనుకుంటున్నాను. కిల్ అయితే అస్సలు Miss అవ్వకూడదు.
First Doom.
ఇప్పుడైతే ఇంతకుముందు అయితే త్రీ కిల్స్ మిస్ అయినాయి, వన్ కిల్ వచ్చేసింది. ఇప్పుడైతే కిల్ అయితే మిస్ అవ్వకూడదు. అరే అరే ఒక్క నిమిషం, అరే యార్ ఆగురా నాయనా, ఆడు బిల్డింగ్ పైన నుంచే కొడుతుంది చూడండి, అక్కడ బిల్డింగ్ మీద ఉన్నాడు. ఒక్క నిమిషం ఉంటే ఇచ్చేస్తా, నీకు ఇవ్వాల్సింది నీకు ఇచ్చేస్తా. అది కొద్దిగో వీడి ఇంట్లో నుంచి కొడుతున్నాడు, ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు. అది క్యారెక్టర్ వేసాడు. మనం కొంచెం లాంగ్ ఉందాం, అది మనకు తగలకుండా. ఒక గ్రానైడ్ ఉంది మన దగ్గర, గ్రానైడ్ వేద్దాం. ఒక్క నిమిషం, గ్రానైడ్ అయితే వేసినాం. అరే యార్ కిటికీ నుంచి బయట పడింది. అరే టీమేని కొట్టేసింది. ఏంద్ర ఆగురా, వస్తున్నా వస్తున్నా. గాయస్ హెడ్ షాట్ అయితే పడిపోయింది సక్సెస్ఫుల్. హెడ్ షాట్ కొట్టి ఎనిమిని అయితే కిల్ చేసిన, బట్ మా టీమేట్ని కాపాడలేకపోయినా, అది ఒక్కటి బాధ. గాయస్ ఇప్పుడైతే మనకైతే వన్ కిల్ వచ్చింది, ఇంకా టూ కిల్స్ ఉన్నాయి. ఆ టూ కిల్స్ ట్రిపుల్ కిల్ కావాలి, మనదే కిల్స్ కావాలి, ట్రిపుల్ కిల్ కావాలి. బాయ్ కిల్ వచ్చేసింది, ఓవర్ ఏ కిల్ అంతే, ఇంకొక కిల్. ఎన్ని మాట్లాడేస్తున్నా బాబాయ్. అరే డ్యామేజ్ డ్యామేజ్ రా రే. అరే అరే యార్ స్నైపర్తో కొడదామని చూసినా కానీ మిస్ అయిపోయింది.
Double takedown.
ఒక్కడే కొట్టేస్తాం ఈజీగా, చూద్దాం. ఇప్పుడైతే ఇక్కడైతే ఇక్కడైతే ఇంకా రావట్లే వాడు. అది అది వచ్చాడు ఒక్క నిమిషం. అరే అరే గ్లూ వాల్ అనుకున్నా యార్, గ్లూ వాల్స్ లేవు మన దగ్గర, గ్లూ వాల్ అనుకున్నా. ఇప్పుడైతే మనమైతే ఇచ్చి పడేయాలి. ఇప్పుడైతే స్నైపర్తో కొడదాం. స్నైపర్ మిస్ అయింది.
Down.
Oh boy successful. Third round అయితే కంప్లీట్ చేసాం, సెకండ్ రౌండ్ కంప్లీట్ చేసాం, థర్డ్ రౌండ్కి వచ్చేసాం అట్లా అన్నది మన. ఇప్పుడైతే మనమైతే వెస్ట్ రిపేర్ ఉంది, రిపేర్ కిట్ తీసుకున్నా, ఇంకా గ్లూ వాల్స్ కూడా తీసుకున్నా, రిపేర్ కిట్ వేసిన.
Resources here.
అరే అది రాలేదు రిపేర్ కిట్, మళ్ళీ వేసిన. ఇప్పుడైతే ఫుల్ సక్సెస్. ఇక మొత్తం ఎనిమీస్ని కొట్టడమే లేట్ అన్నమాట. ఎనిమీస్ రావడమే లేట్, నేను కొట్టడమే లేట్, నాకు కిల్లు రావడమే లేట్ అంతే. ఇప్పుడైతే ఎనిమీస్ రాగానే ఫుల్ కిల్స్ అయితే చేసుకుందాం, ముందటికైతే వెళ్ళిపోదాం, రష్కి వెళ్ళిపోవాలి మనమైతే. ఎప్పుడైనా రష్కి వెళ్ళిపోవాలి, లాంగ్ ఉండి దాక్కొని ఆడటం మనకు నచ్చదు అలా. మన ఏదున్నా రష్.
ఇప్పుడైతే జస్ట్ మిస్ అది మనకు తగులుతుండే. ఇక్కడైతే వాడు ఆఫ్లైన్ ఉన్నట్టుండు. ఒకటి అమ్మ ఆఫ్లైన్ అయిన హెడ్ షాట్ భలే పడింది. ఒకటి అమ్మ డ్యామేజ్ హెడ్ షాటా. ఒప్పి బోల్తే బాయ్ ఏం కాదు ఏం కాదులే, ఇట్లా సెట్ అయిపోతే ఇట్లా హెడ్ షాట్స్ పడితే. ఇటు ఒకడు వచ్చిండు, చూసినా నేను, ఇటు ఒకడు వచ్చిండు. బయటకు వెళ్ళరా నా కొడుక. బాంబు ఉంది వేద్దాం ఒక్క నిమిషము. టీమ్మేట్ కొట్టేస్తాడా? మనదే వచ్చింది. అంటే కిల్ చోర్ చేసిన పాపం వాడిది. Two kills. అరే యార్ వన్ ఫిఫ్టీ పడ్డది నీ అమ్మ. ఆ అమ్మ టీం వాడు కిల్ వేసుకుండు రా నాయన. లాస్ట్ ఓవరే కిల్ అంతే, ఇంకొక కిల్ ఉంది. ఇప్పుడు మన బూయా కొడతాం మళ్ళీ చూద్దాం. వీడినైతే మనం కొట్టే, అరే యార్ కిల్ మిస్ అయింది. ఫ్రెండ్స్ మీకు అయితే నా ఛానల్ నచ్చిందో లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thanks for watching. Bye bye, tata, see you all.